హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. నేను మీ నవ్య. ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ బీట్రూట్ పచ్చడి. ఈ బీట్రూట్ పచ్చడి అనేది చపాతీలోకైనా, రైస్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. దీనికోసం ముందుగా నేను 2 బీట్రూట్లు తీసుకున్నానండి. దానిపైన పొట్టంతా ఈ విధంగా తీసేయండి. నేను చూపించే విధంగా పొట్టుని క్లీన్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా నేను చూపించే విధంగా ఈ బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. బీట్రూట్ పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, డౌట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఇందులో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగాక మినపప్పు యాడ్ చేసుకొని కాసేపు వేయించుకుందాం ఫ్రెండ్స్. నేనైతే దీనికోసం ఒక 8 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. వేయించుకోండి. ఇందులోనే చిన్నగా తరిగిన ఒక ఆనియన్ వేసుకుందాం ఇందులో. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. దీన్ని కాసేపు వేయించుకుందాం. ఇలాగా వేగాక కొన్ని టమాటాలు వేద్దాం. చిన్న నిమ్మకాయ అంత సైజ్ చింతపండు తీసుకున్నాను నేను. ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కల్ని ఇందులో వేసి కాసేపు వేయించుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. దీనిని గ్రైండ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతా ఇందులో వేయాలి. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎలా ఉందో మెత్తగా. మనం పోపు కోసం కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అందులో జీలకర్ర, ఆవాలు వేసి కరివేపాకు వేసి వేయించుకోవాలి. మనం పేస్ట్ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలి. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మన బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రైస్లో సర్వ్ చేసుకొని తినేద్దాం పదండి.